Hey all, welcome to my channel. ఈ వీడియోలో ఇంట్లో హెల్తీ అండ్ టేస్టీగా Pav bhaji ఎలా చేసుకోవచ్చో చూద్దాం. ఫస్ట్ కుక్కర్ తీసుకొని ఆలు, క్యారెట్, బీట్రూట్, టొమాటో మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక కడాయి కానీ తవా కానీ తీసుకొని అందులో బటర్ వేసుకొని జీరా వేసుకోవాలి. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్, పసుపు, ధనియాల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ MTH pav bhaji masala use చేశాను, అది కూడా వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ స్మాష్ చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు మనం కడాయిలో ఫ్రై చేసి పెట్టుకున్న దాన్ని ఇందులో వేసుకొని అంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసుకోవాలి. తర్వాత బటర్, Pav bhaji masala వేసి పావుని కాల్చుకోవాలి. తర్వాత దీన్ని ఆనియన్స్.